అందరూ బాగున్నారా?
ప్రభువైన JesusChrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథములో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. సుమధుర స్వరముల గానాలతో, వేలాది దూతల గలములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఆమేన్. మనం మళ్ళీ వాక్యదానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము 20వ వచనం చదువుకుందామండి. వారిలో అనేకులు, వాడు దయ్యము పట్టినవాడు, వెర్రివాడు, వాని మాట ఎందుకు వినుచున్నారనిరి. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పడం ప్రభువా, చెప్పడం మీ సహాయం చేయమని, దీవించమని ప్రభువా, ప్రతి ఒక్క ప్రభు వాక్యాన్ని సహాయం చేయమని, ఈ వాక్యం వినుటకు వారికి మంచి జ్ఞానం తెచ్చమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేసి మీ కృపకు అప్పచెప్పుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. చూడండి, ఇక్కడ ఒక మాట ఉందండి, అమ్మ తెలియజేస్తాను. ఏంటంటే, దయ్యం పట్టినవాడు, వెర్రివాడు, వారిని ఎందుకు నమ్ముచున్నారు? ఈ మూడు మాటలు ఎవరన్నా తెలుసా? ఈ మూడు మాటలు ఎవరన్నా మన ప్రభు అయినా JesusChrist వారిని అన్నారు. ఏంటండి, ఈ జనులు ఏం చేస్తున్నారండి? మన ప్రభు అయిన JesusChrist వారిని ఏం చేస్తున్నాడు? మన ప్రభు అయిన JesusChrist వారిని వీళ్ళు ఏమంటున్నారంటే దయ్యము పట్టిన వారు అంటున్నారు, వెర్రివాడు అంటున్నాడు. వీరి మాట ఎందుకు నమ్ముచున్నావు అంటున్నారు. మనం చెప్పాను పిల్లలు, ఇక్కడ ఏంటంటే మనం ఈయన మాట నమ్మకపోతే, మనము ఈయనకి లోబడకపోతే, మనం ఈయన మనకి లేకపోతే ఈ పాటికి మనం ఎక్కడ ఉండేవాళ్ళమ్మా? ఈ పాటికి మనం నరకంలో ఉండేవాళ్ళము. మనకి ఈ జీవితము ఉండేదే కాదు, ఈ లోకము ఉండే కాదు. ఈ ఆది దగ్గర నుంచి అంత వరకు సృష్టించడం ప్రభు అయినా JesusChrist సృష్టించాడు. నువ్వు ఆయన లోపడతావు ఎలా? నిన్ను స్థాయి చేసి నిన్ను తనకు ఆరాధన చేసే భాగ్యుడిగా నిన్ను చేసుకొని దేవుడు భాగ్యం నీకు ఇచ్చి నిన్ను ఈ భూమిపై నువ్వేం చేసావంటే ఆయనకి లోబడట్లేదు, ఆయనకి ఆరాధన చేయట్లేదు, పాపం నడుస్తున్నావు. ఏంటంటే దేవుడు ఇచ్చిన, అసలు దేవునికి ఎంత ఫలం ఇస్తాడంటే, ఎంత ఉన్నత జ్ఞానం ఇచ్చాడంటే నీకు ఎలాంటిదంటే అది దేవుడికే లేదండి.
ఆయన దగ్గర ఉండే వాళ్ళకి లేదు ఆరాధన, కానీ మనకి ఇచ్చాడు. ఎందుకు? నీవు నమ్మకంగా ఆరాధన చేస్తామని. దేవుడి నమ్మకాన్ని నువ్వేం చేసినావమ్మా? వృధా ప్రయాస చేస్తున్నావు. అంటే నీ టైం నువ్వే వేస్ట్ చేసుకుంటున్నావు. ఏం చేస్తున్నావమ్మా? నీ టైం నువ్వే వేస్ట్ చేస్తున్నావు. ఎప్పుడు గుర్తుపెట్టుకు పిల్లలారా, మన దేవుడు ఎందుకు చేశాడు? మన దేవుడు ఎందుకు మనం చేశాడండి? ఆయన యాది దగ్గర నుంచి విశ్వం వరకు ఆయన తయారు చేశాడు. మనం ఆయనలో పడితే ఎలాగా? ఈ ఏమన్నారండి దేవుడు? వీళ్ళు ఏమన్నారు? దయ్యము పట్టిన వాడు అంటున్నారు, వెర్రివారు అంటున్నాడు, ఈయన మాట ఎందుకు నమ్ముతున్నావు అంటున్నారు. అసలు వీడి మాట నమ్మకపోతే నువ్వెందుకు పుట్టావు? ఏంటండి, మనం కనుక వీడి మాటకు లోపడకపోతే, నీవు కనుక ఈ మాటకు లోపడితే నువ్వు ఎలా ఉంటావు? నీ శరీరం అంతా ఎలాగైద్ది? నువ్వు ఎలా ఉంటావు? అసలు నీ బతికి, అసలు నీ జీవితం ఎలా ఉండిద్దమ్మా? లోకంలో కలిసిపోయి అసలు నీ జీవితం అంతా ఎలా ఉండిద్ది అంటే దారుణమైన జీవితం తయారైపోయింది నీకు. దేవునికి లోపడకపోతే, నీకు దేవునికి లోపడకపోతే, దేవుని మాటకు నీ లోపడకపోతే నీకు ఏం జరుగుద్దమ్మా? అది నీ జీవితం అనేది ఉండదు. నీ జీవితం అనేది ఉండదు. నీ హృదయంలో ఓన్లీ ఒకటే ఒకటి ఉండిద్ది ఏంటమ్మా? నీ హృదయంలో ఓన్లీ ఒకటే ఒకటి ఉండిద్ది, పాపం ఉండిద్ది అంతే. నీవు దేవునికి లోబడలేదంటే, దేవుని మాట నువ్వు వ్యతిరేకంగా చూపిస్తున్నావు అంటే నీ హృదయంలో ఏముంది? పాపం ఉంది. అందుకని దేవుణ్ణి నమ్మలేకపోతున్నావు. ఆ పాపాన్ని నిన్ను దేవునికి దూరం చేస్తుంది పిల్లలారా. అందుకే మనం ఏం చేయాలి? దేవుడు అందుకని ఆ పాపం దగ్గర నిన్ను విడుదల పంపించడానికి భూమి దిగి వచ్చాడు. నువ్వు ఆయనకి లోబడట్లేదు. ఆయన కోసం లోబడి చూడు, నీ పాపం అంతా ఏమైంది? గాల్లో హుల్లం పోయిద్ది. అప్పుడు నీ దేవుడనే, అప్పుడు దేవుడి జ్ఞానం నీ హృదయంలో ఉండిద్ది. నీ హృదయం మీద ఎలా ఉండిద్ది? ఉండిద్ది మన జ్ఞానం నీ హృదయంలో ఏమైనా ఉంటుంది? నీ హృదయం సంతోషము, ఎక్కడ సంతోషం నీ హృదయంలో ఉండిద్ది? దేవుని సంతోషం అంతా నీ హృదయంలో ఉండిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడే మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనాలు తెలుసుకున్నాం ప్రభువా. మరి vakyam చెప్పే సహాయం చేయ ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనాలు తెలుసుకున్నాం ప్రభువా. మరి vakyam ప్రతి కుటుంబాన్ని ప్రభు మీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్క కుటుంబం పేరు నెమ్మదిపరచండి, వాళ్ళ ఏదో మాటకు సహాయం చేసి దీవించండి ప్రభువా. ప్రతి ఒక్క జీవితం మీ నెమ్మది, మీ బలాన్ని దయచేయమని, సహాయం దయచేయమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన క్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.